Welcome to Vision5TV. Ram Charan Buchibabu కాంబోలో రావాల్సిన సినిమా ఆలస్యం అవుతుంది. శంకర్ తీస్తున్న గేమ్ చేంజర్ వల్ల ఈ చిత్రం ఆలస్యం అవుతూ వస్తుంది. ఇక ఇప్పుడు ఏ అడ్డంకులు లేవు. రామ్ చరణ్ తన గేమ్ చేంజర్ షూటింగ్ని పూర్తి చేశాడు. ఆగస్ట్ నుంచి బుచ్చిబాబు ప్రాజెక్ట్ మీదే ఫోకస్ పెడతాడు. అంతలోపు బుచ్చిబాబు తన పనులన్నీ పూర్తి చేస్తున్నాడు. ప్రీ ప్రొడక్షన్ పనులు పూర్తయ్యాయి. రెహమాన్తో అయితే ఎప్పటి నుంచో టచ్లోనే ఉన్నాడు. సినిమా ప్రారంభోత్సవం నాటికే 3 పాటలను పూర్తి చేశారు. తాజాగా దుబాయ్లో రెహమాన్తో కలిసి బుచ్చిబాబు రత్నవేలు సినిమా గురించి చర్చించుకున్నారని తెలుస్తుంది. ఈ మూవీ మ్యూజిక్ సిట్టింగ్స్ దుబాయ్లోనే స్టూడియోలో జరుగుతున్నాయని కనిపిస్తుంది. సినిమా షూటింగ్ స్టార్ట్ అయ్యేలోపు పాటలన్నీ పూర్తయ్యేలా ఉన్నాయి. బుచ్చిబాబు ప్లానింగ్ చూస్తుంటే షూటింగ్ని కూడా ఇట్టే పూర్తి చేసేలా ఉన్నాడు. ఒక్కసారి రామ్ చరణ్ డేట్స్ ఇస్తే షూటింగ్ని అయిపోయేలా ఉంది. వచ్చే ఏడాదిలోనే ఈ చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తానని అన్నాడు. రామ్ చరణ్ కోసం లర్జర్ దేన్ లైఫ్ క్యారెక్టర్ను రాసినట్టుగా కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర నేపథ్యంలో ఈ మూవీ ఉంటుందని, కుస్తీ పోటీల నేపథ్యాన్ని ఎంచుకున్నాడని సమాచారం. కానీ ఇంతవరకు ఈ ప్రాజెక్టు గురించి ఎలాంటి లీక్ అయితే రాలేదు. ఎన్టీఆర్తో బుచ్చిబాబు కబడ్డీ నేపథ్యంలో ఓ కథను రాసుకున్నాడని వార్తలు వచ్చాయి. రామ్ చరణ్కు ఇదే కథ వినిపించాడని అంతా అనుకున్నారు. కానీ ఆ కథ వేరు, ఈ కథ వేరు అని చెబుతున్నారు. ఉప్పెన తర్వాత బుచ్చిబాబు నేరుగా ఎన్టీఆర్, రామ్ చరణ్ వంటి పైన కర్చీఫ్ వేసాడు బుచ్చిబాబు. రంగస్థలం టైంలో రామ్ చరణ్ నాన్నకు ప్రేమతో టైంలో ఎన్టీఆర్ను బుచ్చిబాబుకు మంచి రిలేషన్ ఏర్పడిన సంగతి తెలిసింది. ఇక బుచ్చిబాబు ఇప్పుడు RC16తో పాన్ ఇండియన్ వైడ్గా సౌండ్ చేయబోతున్నట్టుగా కనిపిస్తుంది.